ప్రత్యేకమైన అధునాతన కెరోటెడ్ డాప్లర్ వైద్య యంత్రం పరీక్ష ద్వారా పక్షవాతం ముందుగానే నిర్ధారించవచ్చని ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ యామిని అన్నారు. స్థానిక పెద్ద బజార్లోని జిల్లా జర్నలిస్ట్ భవన్ ప్రెస్ క్లబ్లో బుధవారం ఆమె విలేకరుల సమావేశం నిర్వహించి పలువురు జర్నలిస్టులకు ఉచిత పరీక్షల కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో సుమారు యాభై ఏళ్లకు పైబడిన వారికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేదని తెలిపారు. ప్రస్తుత సమాజంలో మానసిక ఒత్తిళ్లు కారణంగా వయసుతో సంబంధం లేకుండా పలువురు చిన్న వయసులోనే పక్షవాతానికి గురవుతున్నారని తెలిపారు. బీపీ, షుగర్ బారిన పడిన రోగులకు పక్షవాతం బారిన పడే అవకాశాలు అధికంగా ఉన్నాయని అన్నారు.
మిషనరీ వచ్చిందా? వస్తా వచ్చిందా?
వచ్చిందండి. దాని గురించే ఇప్పుడు అందరికీ ఇట్లా మిషనరీ వచ్చి లైసెన్స్ అంతా వచ్చి. అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ యామిని. నెల్లూరు పొగతోటలో యామిని న్యూరోకేర్ నందు మెదడు, వెన్నుపూస మరియు నరాల సమస్యలకు సేవలు అందిస్తున్నాను. అందరికీ తెలిసిన విధంగా నెల్లూరు పొగతోట యామిని న్యూరోకేర్లో పక్షవాత నివారణ విభాగం ప్రారంభించబడింది. దీంట్లో భాగంగా ముఖ్యంగా ఒత్తిడి ఎక్కువ ఉండే ప్రొఫెషన్స్, అంటే ఎక్కువగా నిద్ర డిస్టర్బెన్స్ ఉండే వాళ్ళు, డైట్ సరిగా తీసుకోకుండా ఒత్తిడికి లోనయ్యే వాళ్ళకి పక్షవాత నివారణ విభాగంలో రక్తనాళాల స్కానింగ్ నిర్వహించి పక్షవాతం అనేది ముందస్తుగానే ఎంతవరకు రావచ్చు అనే రిస్క్ను గుర్తించి.